నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం నాయకయ్యగుంట గ్రామ పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. 42.30 లక్షల రూపాయల నిధులతో అంతర్గత సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సరఫరా పైప్లైన్ల ఏర్పాటుకు ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగయ్యగుంట గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు సుమారు 70 లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోందని తెలిపారు.
చేసి తగలొచ్చు మన ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు.
మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి వస్తే
యాడ లేని ఇది ఈ రోజే వచ్చింది.
నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించినందుకు మీ గ్రామ ప్రజలకు ముందుగా నమస్కరించుకుంటున్నాను. ఎంతో అద్భుతమైన మెజార్టీతో నన్ను గెలిపించారు మీరందరూ. ఆ రోజు నుంచి మీ నాయకులు ఎప్పుడైనా మా ఊరికి రాండమ్మా అని పిలుస్తూనే ఉంటారు. కానీ మీ ఊర్లో ఏదో ఒక పని చేసిన రోజు చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు దానికి గాను నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం కాబట్టి మొట్టమొదట దాన్ని ముందు మనం ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్ వచ్చి కూర్చోండి. అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి సుమారు 20 నెలలు కావస్తుంది. 20 నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ 6 20-30 సంవత్సరాల నుంచి తవ్వని పంట కాలువలు కూడా మనం కొన్ని గవర్నమెంట్ ద్వారా, అది గవర్నమెంట్ తవ్వడానికి లేట్ అవుద్దంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకందరికీ కాలువలు తవ్వించడం జరిగింది. అవి మీ ఊర్లో కూడా జరిగాయా? జరిగాయా? రైతులందరూ సంతోషంగా ఉన్నారా? కరెంట్లలో కూడా కరెంట్ బిల్లు మనకి మొన్న 13 పైసలు తగ్గించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తారు. అలాగే ఇక్కడ ఆక్వా రైతులు ఉంటే 3.5 ఉన్నదాన్ని 1.5కే, యూనిట్కి 3.5 రూపాయి అంటే 1.5 రూపాయి చేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి మత్స్యకార సోదరులు ఎంతో మంది ఉన్నారు తీర ప్రాంతంలో, వాళ్ళందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది. 2 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు ఆల్రెడీ.